7 వారాల వెంకన్నగా ప్రసిద్ధి చెందిన konaseematirumala Vadapalli Shri Venkateswara స్వామి వారిని ఆర్జేసీ వేండ్ర త్రినాథరావు గురువారం దర్శించుకున్నారు. వారికి ఆలయ డిప్యూటీ కమిషనర్ ఈవో నల్లం సూర్యచక్రధరరావు, అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అనంతరం స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అర్చకులు, వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ డిప్యూటీ కమిషనర్ కార్యనిర్వహణాధికారి నల్లం సూర్యచక్రధరరావు స్వామివారి చిత్రపటాన్ని, తీర్థప్రసాదాలను అందజేశారు. స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్ నిర్ణయం మేరకు దేవాలయంలో భక్తులకు కల్పిస్తున్న సౌకర్యాలను గురించి పరిశీలనార్థం రాజమహేంద్రవరం ఆర్జేసీ వేండ్ర త్రినాథరావు వాడపల్లి విచ్చేశారు. ఆలయంలో ఇప్పటి వరకు చేపట్టిన, చేపట్టబోతున్న పలు అభివృద్ధి పనుల గురించి డీసీ నల్లం సూర్యచక్రధరరావు వివరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆలయ స్థపతిని సంప్రదించి దివ్యాంగులకు, వృద్ధులకు ర్యాంపు విలాసంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని కోరారు. అలాగే భక్తులకు త్రాగునీరు, చంటి పిల్లలకు పాలు, బిస్కెట్లు సౌకర్యాలు లోటు రానివ్వకుండా చూడాలని తెలిపారు. తూర్పు రాజగోపురం ఎదురుగా 50 రూపాయల క్యూలైన్లో ఎండకి వర్షానికి తడిసి నీరు నిలువ ఉండకుండా, అలాగే భక్తులకు ఇబ్బంది కలగనీయకుండా తాత్కాలిక షెడ్లు ఎప్పటికప్పుడు పరిశీలించాలన్నారు. పీఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్న షాపింగ్ సముదాయం అంతా భక్తులకు కనిపించేలా నిర్మాణం చేపట్టేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. అన్నవరం, సింహాచలం, వాడపల్లి ఆలయాలకు దేవాదాయ ధర్మాదాయ శాఖ ప్రత్యేక అధికారిగా నియమించారని, ఈ మూడు దేవస్థానాల్లో శానిటేషన్, క్యూలైన్లు, భక్తులకు సౌకర్యాల నిమిత్తం పరిశీలన చేయడం జరుగుతుందని, మరలా 15 రోజుల్లో వచ్చి పరిశీలిస్తామని తెలిపారు. ఆలయాల్లో భక్తులకు, వృద్ధులకు, దివ్యాంగులకు ఇబ్బందులు తలెత్తకుండా దర్శనాలు, సేవలు అందించాలని డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్యచక్రధరరావును ఆర్జేసీ కోరారు.
ఈరోజు ఏదైతే కోనసీమ తిరుపతిగా పిలువబడుతుందో శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానానికి దేవాదాయ ధర్మాదాయ శాఖ ప్రతి దేవాలయంలో భక్తులకి మెరుగైన సౌకర్యాలు కల్పించాలని, ఒక మంచి వాతావరణంలో స్వామివారి దర్శనం, అలాగే ప్రసాదం, అన్నప్రసాదం తీసుకునే విధంగా 100% భక్తుల సాటిస్ఫాక్షన్ లెవెల్కి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో నిర్ణయించింది. ఎస్ఓపి ఏదైతే నిర్ణయించారో అది అమలు చేయడానికి గాను నేను ఆర్జేసీగా రాజమండ్రి నుంచి రావడం జరిగింది. నాకు వాడపల్లి దేవస్థానం, అలాగే అన్నవరం దేవస్థానం, సింహాచలం దేవస్థానం, ఈ మూడు దేవస్థానాలపై క్యూ లైన్ మెయింటెనెన్స్, అలాగే శానిటేషన్ వీటి మీద పరిశీలించి అవసరం మేరకు దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేయడానికి చర్యలు చేపట్టడానికి భాగంలో కనుక నేను రావడం జరిగింది. ఈరోజు దేవాలయం పరిసరాలన్నీ పరిశీలించడం జరిగింది. ఇక్కడ మెయింటెనెన్స్ అది శానిటేషన్ పరంగా బాగానే చేస్తున్నారు. ఇక్కడ చిన్న చిన్న ఏంటంటే ఈవో గారు చెప్పినవి ఏదైతే చిన్నపిల్లలతో వస్తున్నారో వాళ్ళకి తల్లిపాలు ఇచ్చే సెంటర్స్ ఆల్రెడీ పెట్టున్నారు.
ఇంకా ఓ 2-3 కూడా పెట్టమని చెప్పాము. వారు ఇమీడియట్గా అది పెట్టడానికి చెప్పారు. ఇక్కడ ఇది వీల్ చైర్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఆ వీల్ చైర్తో లోపలికి వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది వస్తుందని ఈవో గారు చెప్పడం జరిగింది. ఒక ర్యాంపు ప్రొవైడ్ చేసుకుంటే బాగుంటుందని ఈవో గారు చెప్పారు. అది వాస్తు ప్రకారం అంటే సప్తయ్య గారికి ఒకసారి చూపించి అది కూడా ఏర్పాటు చేసినట్టయితే వృద్ధులకి వికలాంగులకి కూడా కొంచెం మంచి ఫెసిలిటీ ఇచ్చిన వాళ్ళు అవుతాం కాబట్టి అది కూడా కోరడానికి విజిట్ అవ్వడం జరుగుతుంది. అలాగే క్యూ కాంప్లెక్స్ తీసుకుంటే క్యూ ఏదైతే భక్తుల్లోకి ఏదైతే సర్వదర్శనం మనం ఏదైతే టికెట్ ఏదైతే 50 రూపాయలు వసూలు చేస్తున్నామో అది, అలాగే 200 టికెట్ కూడా ఉంది. అలాగే 1000 రూపాయల టికెట్ సాటర్డే ఏదో పెట్టే ఆశీర్వచనం ఇంక్లూడ్ ఆశీర్వచనం కాబట్టి క్యూ లైన్ మొత్తం తీసుకున్నట్టయితే ఒక 10,000 మందికి మన క్యూ లైన్లో వాళ్ళని అకామిడేట్ చేయగలుగుతాం. వాళ్ళకి షేడ్ కూడా మనం ఏర్పాటు చేసాం కాబట్టి ఎండకి వర్షానికి ఇబ్బంది లేకోకుండా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇది ఫస్ట్ టైం నేను విజిట్ చేయడం జరుగుతుంది. మళ్ళీ 15 రోజుల తర్వాత మళ్ళీ వచ్చి ఇప్పుడు ఏదైతే ఈవో గారితో డిస్కస్ చేస్తారో దాంట్లో ఇంప్రూవ్మెంట్ గురించి కూడా మనం తదుపరి మీటింగ్లో రివ్యూ చేయడం జరుగుతుంది.